నమస్తే friends, welcome back to my channel My Busy Life. ఈరోజు కమ్మని నోరించే షీర్ కుర్మా రుచిగా చేసే సింపుల్ మెథడ్ ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. మామూలుగా మనం సేమియాని కేసరి లేదా పాయసం చేస్తూ ఉంటాం, కానీ ఈ సన్నటి సేమియాతో చేసే షీర్ కుర్మా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చెప్పే ఈ ప్రాసెస్తో ఒకసారి ఇలా పాయసం చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయడం ఎందుకు, ఈ స్వీట్ పాయసం చేసే ఈ సింపుల్ మెథడ్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నేను 200 గ్రామ్స్ సన్నటి సేమియాని తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 3-4 టేబుల్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత తుంచి పెట్టుకున్న సేమియాని ఈ ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా వేసుకున్న సేమియా స్పూన్తో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన సేమియా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను లీటర్ పాలు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకోవాలి, బౌల్ పెట్టుకోవాలి. ఆ లీటర్ పాలు బౌల్లో వేసుకోవాలి. నేను ఈ డబ్బాతో డబ్బాన్నర షుగర్ వేసుకున్నాను. షుగర్ లైట్గా తినేవాళ్ళు కూడా ఉంటారు, లైట్గా తినేవాళ్ళు లైట్గా వేసుకుంటారు. నేనైతే డబ్బాన్నర షుగర్ వేసుకున్నాను. చూడండి, పాలు కూడా బాగా మరిగాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయసాన్ని, అంటే ఇలా సేమియా వేసుకున్న ఈ పాయసాన్ని మనం 5-6 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సేమియా అనేది బాగా ఉడుకుతుంది. 1 లేదా 2 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ స్వీట్స్ చేయడానికి నా దగ్గర ఉండే కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాను. చూడండి, బాదం పప్పు, జీడిపప్పు, కిష్మిష్, వాటర్ మిలాన్ సీడ్స్, 2 టేబుల్ స్పూన్ చిరోంజి తీసుకున్నాను. బాదం పప్పు, జీడిపప్పు పీసెస్గా కట్ చేసుకున్నాను.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసుకుని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా పాయసంలో వేసుకోవాలి. కమ్మని నోరూరించే షీర్ కుర్మా రెడీ.